Hi everyone, welcome to our channel. Friends, ఈరోజు మనం వచ్చేసాము kalanidhi textiles. వీళ్ళ దగ్గర మనకి three sixty five days exchange offer అనేది కూడా ఉంటుందండి. డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే వీడియో చూడాల్సిందే. ఇక shop address Hyderabad లోని Madina మార్కెట్లో ఉన్న ninety four bus stop పక్కనే ఉన్న గల్లీ నుంచి లోపలికి వెళ్తే రైట్ సైడ్లో ఈ షాప్ అనేది వస్తుంది. వీళ్ళ దగ్గర ఆడవాళ్ళకి కావాల్సిన clothing, readymade garments, hosiery, handloom అన్ని రకాలు కూడా అవైలబుల్గా ఉంటాయి. wholesale షాప్ ఇది.
Hello hi welcome back to my Kalanidhi textile. So ఇప్పుడు ఈ వీడియో మాత్రం ఆషాడం ఆఫర్ ఉన్నాయి శారీస్ మా దగ్గర నైంటీ నైన్ రూపీస్ నుంచి ఉన్నాయి. ఆషాడం ఆఫర్ ఐటమ్ ఉంటాయి, మొత్తం ఫ్రెష్ ఐటమ్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు మనకి ఆషాఢం బోనాల సీజన్ వస్తుంది కనుక తక్కువ కాస్ట్లో తక్కువ కాస్ట్లో శారీస్ పెట్టుబడికి అట్లా కావాలి అన్నా కూడా కేవలం నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇంకా వీళ్ళ దగ్గర price daily wear saree collection అనేది
ఎస్, దీనిలో జార్జెట్ ఉన్నాయి, ఫ్యాన్సీ ఉన్నాయి, అన్ని మిక్స్ ఉన్నాయి.
ఓకే మిక్స్ వస్తాయి.
ఎస్, ఇట్లా కావాలంటే బండల్ నుంచి ఫోర్ పీస్ ఫైవ్ పీస్ కావాలంటే కూడా ఇస్తా.
బండిల్ బండిల్ తీసుకోవాలా ఒకటి?
ఇంకా తర్వాత దీనిలో కొద్దిగా మంచిగా ప్యాకింగ్ కావాలంటే అట్లా కూడా ఉన్నాయి.
ఓకే
సింగిల్ వన్ పీస్ ప్యాకింగ్ కావాలంటే కూడా ఉన్నాయి. ఇది మీరు ఏదైనా ఐటమ్ తీసుకోండి నైంటీ నైన్ రూపీస్.
ఓకే
బట్ దీనిలో ఏమంటే కొన్నిట్లా బిలోస్ వస్తాయి, కొన్నిట్లా బిలోస్ రావు, ఆ మాట కూడా చెప్తున్నాం.
ఓకే
ఇది జస్ట్ చూపడానికి కోసం శాంపిల్స్ ఉన్నాయి. తర్వాత కావాలంటే కట్టలు కట్టలు కావాలంటే కట్టలు కట్టలు కూడా ఉన్నాయి.
బండిల్ బండిల్ లాగా కూడా తీసుకోవచ్చు.
లూజ్లా కావాలంటే చూసుకోవచ్చు.
మనకి ఇట్లా డిజైన్స్ వస్తాయండి. వితౌట్ blouse ఉంది ఇది. ఇది blouse వచ్చింది దీంట్లో. అంటే కొన్నిటికి వస్తుందా?
కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు. Only ninety nine rupees offer item.
Okay, ninety nine. Okay
Yes, single pieces packing కావాలంటే సింగిల్ పీసెస్ ప్యాకింగ్ ఐటమ్ కూడా ఉన్నాయి. ఇది starting ninety nine rupees.
okay
మా షాప్లో ఆఫర్ ఐటమ్ ఉన్నాయి. ఇంకా తర్వాత వచ్చి ఇట్లా కట్టలు కట్టలు కావాలంటే కట్టలు కట్టలు గడ ఐటమ్ ఉన్నాయి. ఇది one fifty into one nine.
ఒకటి ఓపెన్ చేయొచ్చు చూపి.
Yes
ఇవి ఇవి విత్ బార్డర్ వచ్చినాయండి saris.
yes
ఏది కావాలన్నా స్టాక్ అయితే ఫుల్ ఉంటుంది.
full ఉన్నాయి. దీనిలో కంపల్సరీ blouse వస్తాయి.
ఇందులో blouse వస్తుంది.
ఎస్,
ఇది విత్ బార్డర్ శారీస్.
ఇది one fifty to two hundred rupees item ఉన్నాయి. ఇది ఎవ్రీ వన్ వీక్లో చేంజ్ అయితేనే అయితే ప్యాటర్న్ అవి.
అంటే ఈ బార్డర్ ప్యాటర్న్ లో వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ వరకు ఉంటుంది.
Yes, one fifty to two hundred rupees దాకా ఉన్నాయి. ఆ కట్ట కట్ట కావాలంటే కట్ట కట్ట కూడా తీసుకోవచ్చు.
ఓకే,
కట్ట నుంచి ఫోర్ పీస్ ఫైవ్ పీస్ కూడా కావాలంటే కలిపి తీసుకోవచ్చు.
ఓహో, ఇట్లా జరీ బార్డర్స్ వస్తాయి చూడండి.
ఇంకా మా షాప్లో ఏమంటే వీడియో ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా తర్వాత Single colour special ఇట్లా దీనిలో ఆరెంజ్ ఉన్నాయి, రెడ్ ఉన్నాయి, పింక్.
Single colour. ఆహా, సింగిల్ కలర్ ఎవరికైనా సింగిల్ కలర్ కావాలి అన్నా కూడా ఉంటది చూడండి. ఇట్లా ఇవి వన్ ఫిఫ్టీ నుంచి two hundred price range మధ్యలో ఉంటాయి.
yes, తర్వాత వచ్చి ఇట్లా ఫ్యాన్సీ ఐటమ్, ఇది కూడా offer item.
లేస్ శారీస్ ఇవేంటంటే లేస్ వస్తాయి, వర్క్ ప్యాటర్న్ లో ఉంటాయండి.
Only two fifty rupees item ఉన్నాయి.
టూ ఫిఫ్టీ ఇది.
Yes,
Okay,
only two fifty rupees item.
So ఎంత వర్క్ వచ్చింది చూడండి,
చాలా ఉన్నాయి. దీనిలో వేవే పీసెస్ కావాలంటే వేవే పీసెస్ కూడా ఎవ్రీ డేలో మా దగ్గర అవైలబుల్ ఉంటాయి.
ఫుల్ వర్క్ వచ్చింది చూడండి.
ఎస్,
కేవలం two fifty.
Only two fifty. దీనిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. విత్ blouse కావాలంటే అట్లా సపరేట్ దానిలో విత్ blouse కూడా ఉన్నాయి.
Okay
separate with blouse కావాలంటే విత్ blouse కూడా ఉన్నాయి. దీనిలో కూడా సెవెన్ టు టెన్ కలర్స్ ఉన్నాయి. ఇది కూడా కేవలం two fifty rupees only.
two fifty.
Yes, తర్వాత ప్లేన్ కావాలంటే ప్లేన్ sarees కూడా ఉన్నాయి. Only one twenty rupees.
ఓహో,
దీనిలో కూడా ట్వెల్వ్ కలర్స్ ఉన్నాయి. Only two fifty rupees.
Okay, ఇది one twenty.
Sorry one yes one twenty plain saree. And దానిలో విత్ blouse కావాలంటే విత్ blouse కూడా ఉన్నాయి. విత్ blouse తీసుకుంటే వన్ ఫిఫ్టీ రూపీస్.
ఓకే, ఇప్పుడు జరీ లైన్స్ అనేవి ఫుల్ ట్రెండ్ అయింది కదా, ఇంకా డైలీ వేర్ sarees లో ఈ కలెక్షన్ కూడా అవైలబుల్ గా ఉంది.
ఇది One twenty rupees.
One twenty
Yes, దీనిలో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయి.
విత్ blouse వస్తాయి ఇవి?
కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావు.
Okay,
Only one twenty rupees. And next వచ్చి ఇట్లా paper cotton two hundred rupees with blouse.
paper cotton.
Yes,
Okay, linen cotton, mixed cotton ఇట్లా ఉంటాయి కదా. ఓకే,
ప్లెయిన్ blouse వస్తాయి. Only two hundred rupees. దీనిలో కూడా ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉన్నాయి.
టూ హండ్రెడ్.
ఇట్లా కట్టా కట్టా వస్తాయి. మీకు కట్టా కట్టా తీసుకునే అవసరం లేవు. కట్టా నుంచి టూ పీస్ త్రీ పీస్ yes
నచ్చినవి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. బట్ కొరియర్ కావాలంటే ఫైవ్ థౌసండ్ బిల్ కావాలి.
minimum five thousand rupees bill.
షాప్కి వస్తే ఎన్నైనా తీసుకోవచ్చా?
Yes, షాప్కి వస్తే ఏనైనా తీసుకోవచ్చు wholesale.
ఓకే.
తర్వాత ఇట్లా ప్రింటెడ్ బ్రాసోలా కావాలంటే ప్రింటెడ్ బ్రాసో కూడా ఉన్నాయి. One eighty rupees
ఓహో, brasso sarees one eighty rupees, కేవలం వన్ ఎయిటీ అండి ఇది.
brasso saree, one eighty rupees. Yes, నెక్స్ట్ వచ్చి ఇది కూడా two hundred rupees.
Two hundred.
Yes, దీనిలో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
కావాలంటే డిజైన్ వేరే వేరే కావాలంటే డిజైన్స్ వేరే వేరే కూడా ఉన్నాయి. Only two hundred.
కేవలం టూ హండ్రెడ్ రూపీస్ అండి ఈ sarees.
Yes, two hundred.
Okay, ఇది మనకి మంచి ఫ్యాన్సీ పట్టు saree, కాంట్రాస్ట్ కలర్ సూపర్ గా కనిపిస్తుంది. Cost
Three fifty to four fifty
three fifty నుంచి four fifty.
fifty all mix ఉన్నాయి. కావాలంటే చూసుకోవచ్చు, ఇక్కడ అన్ని మిక్స్ ఐటమ్ ఉన్నాయి.
మిక్స్ వస్తాయి అన్నీ కూడా, అన్నీ కూడా ఇట్లా జరీ Borders వస్తాయి.
Yes, three fifty to four fifty.
త్రీ ఫిఫ్టీ నుంచి ఫోర్ ఫిఫ్టీ.
ఎస్,
ఓకే, ఇట్లా పెద్ద బార్డర్స్ వచ్చినవి కూడా ఉన్నాయండి వీటిలో. Tissue, silver tissue, golden tissue ఇలాంటి కలెక్షన్ కూడా ఉంటాయి. అన్నీ కూడా ఫ్యాన్సీ మిక్స్ అండి.
ఇంకా తర్వాత క్యాట్లాగ్ ఐటమ్ కావాలంటే తక్కువ రేట్ల క్యాట్లాగ్ కూడా ఉన్నాయి
ఓకే,
ఉన్నాయి Only two hundred rupees.
Two హండ్రెడ్లో క్యాట్లాగ్ కలెక్షన్.
Yes
just శాంపిల్గా నేను ఒకటి రెండు చూపిస్తాం చూడండి. గోటాపతి లేస్ వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్, చాలా బాగుంది. ఇవి టూ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయి ఇంకా price అనేది.
ఎస్ ఇది two hundred రూపీస్.
ఇది two hundred.
Twelve piece catalogue తీసుకోవాలి.
ఓకే, క్యాట్లాగ్ కంప్లీట్ ఇలా తీసుకోవాలండి. ఇప్పుడు మనకి బండిల్స్లో వచ్చినాయి అంటే మీరు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. బట్ ఇలా క్యాట్లాగ్ బ్యాగ్లో వచ్చినాయి మాత్రం మొత్తం తీసుకోవాలి, bag to bag.
Only two hundred. తర్వాత ఇట్లా Apple కూడా ఉన్నాయి టూ సిక్స్టీ రూపీస్ నుంచి,
Okay, ఇంకా కొంచెం క్వాలిటీ. ఇప్పుడు Rakhi season కూడా స్టార్ట్ అవుతుంది అండ్ బోనాల సీజన్ కూడా ఉంది కదా, సో ఇలాంటి శారీస్ మంచిగా సేల్ చేయొచ్చు.
two sixty to three twenty rupees, two sixty to three twenty rupees,
పెట్టుబడులకు కావాలన్నా కూడా మీరు షాప్కి వచ్చి నచ్చినవి సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు అండి. wholesale ప్రైస్లోనే ఇస్తారు కంప్లీట్గా. జార్జెట్.
two sixty.
Okay,
తర్వాత పట్టులా కూడా అట్లా ఏమైనా ఫ్యాన్సీ కావాలంటే స్పెషల్గా అట్లా పెట్టడానికి కోసం, పెళ్ళి కోసం
ఓహో, పట్టు కూడా ఉన్నాయి.
Only five fifty rupees.
Five fifty.
దీనిలో కూడా ఫోర్ డిజైన్స్ ఉన్నాయి, పర్ డిజైన్లో ఫోర్ కలర్ వస్తాయి.
ఓకే
ఇట్లా ఫోర్ ఫోర్ పీస్ది బ్యాక్ ఉన్నాయి, ఫోర్ కలర్ వస్తాయి, ఫోర్ డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, ఇట్లా బ్యాగ్ లాగా ఉన్నాయి, బ్యాగ్ టు బ్యాగ్ తీసుకోవాలి.
ఎస్. తర్వాత అట్లా లంగా ఉన్ని కావాలంటే లంగా ఉన్ని కూడా ఉన్నాయి, జార్జెట్ సారీస్ కావాలంటే ఉన్నాయి.
హాఫ్ saree కలెక్షన్ అండి.
ఇది జస్ట్ శాంపిల్స్ ఉన్నాయి. తర్వాత నీకు ఏమైనా డౌట్ ఉంటే five fifty to six hundred.
హాఫ్ saree ఎంత ఇది? Okay, దీంట్లో కూడా మనకి కలంకారీ ప్యాటర్న్ లో డిజైన్స్ చాలా ఉన్నాయి. గోల్డెన్ ఫాయిల్ ప్రింట్ saree borders లో.
ఇంకా కట్టా కట్టలు కావాలంటే కూడా ఈ ఐటమ్ కూడా ఉన్నాయి. బ్రాస్ ఉన్నాయి, జార్జెట్ ఉన్నాయి, లేజర్.
ఆహా, పెట్టుబడి saris, daily wear saris.
Yes yes
ఇంకా చూడండి ఇదంతా అవే.
one fifty to two hundred rupees. మొత్తం ఫ్రెష్ ఐటమ్ ఉంటే డ్యామేజ్ మిస్ప్రింట్ అట్లా ఏముండవు.
ఓకే
అన్నిటికీ blouse కంగు కంపల్సరీ వస్తాయి.
ఓకే
ఇది one fifty to two hundred rupees దాకా సారీస్ ఉన్నాయి. ఇది వీడియో మాత్రం జస్ట్ శాంపిల్స్ ఉన్నాయి. తర్వాత నీకు ఏమైనా డౌట్ ఉంటే మా షాప్లో వీడియో ఫెసిలిటీ కూడా ఉన్నాయి. ఒకసారి వీడియో కాల్ చేసి కూడా మీరు ఆల్ ఐటమ్ చూసుకోవచ్చు. ఇంకా తర్వాత మొత్తం మా దగ్గర ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి. Minimum five thousand rupees bill.
Okay.